కొలకలూరు ఆర్సీఎం చర్చిలో పరిశుద్ధ మరియామాత మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై విచారణ గురువు ఫాదర్ కాకుమాను మెల్కియర్రాజు దివ్య బలి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరియమాత విగ్రహాన్ని తీరుపై ఉంచి గ్రామంలో ఊరేగింపు నిర్వహిస్తామని ఫాదర్ రాజు తెలిపారు. తెనాలి రూరల్ మండలం కొలకలూరు ఆర్సీఎం చర్చి ఆవరణలో గురువారం పరిశుద్ధ మరియామాత మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దివ్యబలి పూజ కోసం ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి మహోత్సవాలు జరిపారు. విచారణ గురువు మెల్కియర్ రాజు ఆధ్వర్యంలో జీడీఎస్ఎస్ డైరెక్టర్ ఫాదర్ రెవా కిరణ్ కుమార్, ఫాదర్ ప్రసాదులు ప్రత్యేక దివ్య బలిపూజ ప్రాముఖ్యతను వివరించారు. దైవజనులు మాట్లాడుతూ పరిశుద్ధ మరియామాతను పూజించాలని, మంచి పనులు జరుగుతాయని భక్తులకు తెలిపారు. జోసెఫ్ రెడ్డి సంగీతంలో కూడిన దేవుని పాటలను అద్భుతంగా ఆలపించారు. సంఘ పెద్దలు, మరియదళం సభ్యులు, యువకులు ఫాదర్లను పూలమాలలు, దుస్సాల్వాతో ఘనంగా సత్కరించారు. పండుగ సందర్భంగా మరియమాత విగ్రహాన్ని తీరుపై ఉంచి గ్రామంలో ఊరేగింపు నిర్వహిస్తామని ఫాదర్ రాజు తెలిపారు. చిన్నారులు, సంఘ పెద్దలు, యువకులు అధిక సంఖ్యలో మహోత్సవంలో పాల్గొన్నారు.
కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వారును చనిపోయిన వారిని తీర్పు చేయుటకు వచ్చును. నా ప్రాణమా పరుగు తీ, నా ఆత్మమా పరుగు తీయుమా, నా ఆత్మమా ఆరగింపుమా, శుద్ధి నందుమా, పరము నుండి దిగి. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు తల్లి మరియమాత దేవమాత మహోత్సవ పండుగ శుభ సందర్భంగా మా ఈ కొలకలూరు గ్రామంలో దేవాలయ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భం ఏమిటంటే తల్లి మరియమాత దేవుని మాతగాను మానవుల యొక్క మాతగాను ఆమె తనను తను పరిచయం చేసుకుంటూ దైవ కుమారుణ్ణి తన గర్భంలో మోసి మానవులందరికీ కూడా సహకరించి ఉన్నది. తద్వారా మేమందరం కూడా ఆ తల్లిని గౌరవిస్తూ ఆ తల్లి బాటలో మేము కూడా నడుచుకుంటూ ఆమె ద్వారా పరలోక రాజ్యం చేర మాకు ఈ పండుగ ఎంతగానో దోహదపడుతుందనేటువంటి ఉద్దేశంతో ఈనాడు ఈ కొలకలూరు గ్రామంలో తల్లి మరియమాత మహోత్సవ దివ్య పూజాబలిని ఒక గొప్ప వేడుకగా జరుపుకొని ఉన్నాము. సాయంత్రము ఆరు గంటలకు తేరు ప్రదక్షిణ ఉంటుంది. ఆ తేరు ప్రదక్షిణలో యువ యువకులు, యువతులు, మరి పెద్దలు, సంఘ పెద్దలు, గుడి పెద్దలు అందరూ కూడా కలిసి పిల్లలతో కలిసి బ్యాండ్ మేళంతో తల్లిని ఊరేగింపుగా పురవీధుల్లోనికి తీసుకుని వెళ్ళి ఆ తల్లి ప్రయాణం చేస్తున్నటువంటి ఆ పురవీధుల్లో గుండా వెళుతున్నప్పుడు ఆ ఇంటి వారందరూ కూడా వచ్చి ఆమెను గౌరవిస్తూ ఆమె అందించినటువంటి శుభవార్తను పొందినటువంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క ఆశీస్సులను పొంది తద్వారా వారు ఆరోగ్యవంతులు కావటానికి ఆ యొక్క బజార్లు, ఆ యొక్క వీధులన్నీ కూడా ఎంతగానో ఆశీర్వదించబడతాయని తెలియచేయటం అన్నది.